Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వీడియోలో మనం చూడబోయే దేవస్థానం పల్నాటి తిరుమలగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చూడబోతున్నాం. ఈ ఆలయం పల్నాడు జిల్లా గురజాల మండలంలోని జంగమేశ్వరపాడు గ్రామంలో ఉంది. ఈ వీడియోలో మనం స్వామివారి గురించి చిన్న కథను తెలుసుకుందాం. మనం గమనించినట్లయితే తిరుమలలో శ్రీవారి గడ్డం భాగం కింద ఒక గాయమై ఉంటుంది. ఆ గాయం కనపడకుండా పచ్చకర్పూరంతో కప్పి ఉంచుతారు. ఈ గాయం ఎవరు చేశారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అనంతాళ్వార్ గారు తన చిన్నప్పటి నుండి వేదాలను, గ్రంథాలను అధ్యయనం చేసేవారు. వీరు భగవత్ రామానుజాచార్యులు వారి శిష్యులు. శ్రీ రామాంజనేయాచార్య గారి మామగారు మరియు గురువు గారు అయిన తిరుమల నంబి గారు ఆ ఏడు కొండలలో శ్రీవారి సేవ చేస్తూ అక్కడే ఉండేవారు. తిరుమల నంబి గారి వయస్సు మీరడంతో ఆలయం యొక్క ఆలనా పాలనా చూసుకోవడం ఆయనకి కష్టతరంగా మారింది. దాంతో శ్రీ రామానుజాచార్య వారు ఆచార్యులందరినీ సమావేశపరిచి శ్రీ తిరుమల శ్రీవారికి సేవ చేయడానికి ఎవరైనా వెళ్తారా అని అడిగారు. అక్కడ ఉన్న వారందరికీ తిరుమల క్రూర మృగాల దట్టమైన అడవి అని తెలుసు. అందుకే వారు సాహసించలేదు. కానీ శ్రీవారి పరమభక్తుడైన అనంత ఆల్వాల్ ముందుకు వచ్చి నేను తిరుమలకు వెళ్ళి సేవ చేసుకుంటాను అని అడుగుతారు. అందుకు రామాంజనేయాచార్య వారు అనంత ఆల్వాల్ను ఆన్ పిల్లై అని పొగిడి తిరుమల బయలుదేరడానికి ఆదేశం ఇస్తారు. అనంత ఆల్వాల్ అతని భార్యతో కలిసి తిరుమలకు వెళ్ళి అక్కడ ఉన్న వ్యర్థాలను, ఆకులను, అలములను తొలగిస్తారు. అక్కడ ఎంతో అందమైన ఉద్యానవనాన్ని తయారు చేస్తారు. ఆ తోటలో సువాసన గొలిపే పువ్వులను పెంచి వాటిని సేకరించి మనోహరమైన పూలమాలలను కూర్చి అవి స్వామివారికి అలంకరించి నిరంతరం స్వామివారికి సేవ చేస్తూ ఉంటారు. కొంతకాలానికి ఎండాకాలం వస్తుంది. స్వామివారి పుష్కరిణిలో నీటి శాతం తగ్గుతుంది. ఇది గమనించిన అనంత ఆల్వాల్ తన స్వామివారి కోసం పెంచిన పూల చెట్లు ఎక్కడ ఎండిపోతాయో అని ఒక బావిని తవ్వాలి అనుకున్నాడు. అనంత ఆల్వాల్ బావిని తవ్వుతూ ఉండగా గర్భవతి అయిన అనంత ఆల్వాల్ భార్య ఎంతో కష్టపడి ఆ మట్టిని బుట్టల్లో వేసుకుని దూరంగా పడవేసి వచ్చేది. అలా మట్టిని మోస్తూ మోస్తూ నీరసంతో బుట్టను మోయలేక ఆమె కళ్ళు తిరిగి పడిపోతుంది. ఓపిక లేని ఆమె అక్కడ నీరసంగా కూర్చుండిపోతుంది. ఈ విషయాన్ని గమనిస్తున్న స్వామివారు తన భక్తులకు వచ్చిన కష్టాన్ని చూడలేక దయతో స్వయంగా స్వామివారే వచ్చి సాయం చేయాలి అనుకుంటారు. స్వామివారు వెంటనే ఒక బాలుని రూపంగా మారి అనంతాల్వాల్ గారి భార్య దగ్గరకు వచ్చి ఆమెను నేను కూడా బుట్టలు మోస్తాను అని అడుగుతారు. కానీ ఆమె దానికి ఒప్పుకోదు. కానీ బాలుడు ఆమెను పట్టుపట్టి ఒప్పిస్తాడు. బావి అడుగున మట్టి తవ్వుతున్న అనంతాల్వాల్ తన భార్య వేగంగా మట్టిని పడవేసి రావడాన్ని గమనిస్తాడు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని అనంతాల్వాల్ కోప్పడతాడు. ఆయనకు స్వామివారి కార్యంలో ఎవరి సాయం వద్దు అనుకుంటాడు. పిల్లవాడిని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పమని అనంతాల్వాల్ భార్యకు చెప్పి మందలిస్తాడు. అయినా కూడా బాలుడు ఏమీ పట్టనట్టుగా మట్టిని మోస్తూనే ఉంటాడు. మరొకసారి అనంతాల్వాల్ స్వయంగా ఆ పిల్లవాడిని మందలిస్తాడు. అయినా కూడా వినకపోవడంతో కోపాన్ని అణుచుకోలేక అనంతాల్వాల్ ఆ పిల్లవాడి మీద తన చేతిలో ఉన్న గుణపాన్ని విసురుతాడు. ఆ గుణపం అలా గాలిలో ఎగురుకుంటూ వచ్చి సున్నితమైన ఆ బాలుడి గడ్డాన్ని తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఈ విషయాన్ని గమనించని అనంతాల్వాల్ ఆ బాలుణ్ణి వదలకుండా వెంబడిస్తాడు. ఆ బాలుడు వేగంగా గుడి లోపలికి వెళ్ళి మాయమవుతాడు. అనంతాల్వాల్కు కనిపించడు. తరువాత రోజు అనంతాల్వాల్ స్వామివారి సేవ చేయడానికి వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని చూడగా గడ్డం నుండి ధారాళంగా రక్తం కారడాన్ని గమనిస్తాడు. వెంటనే ఆ బాలుడి రూపంలో వచ్చింది సాక్షాత్తు స్వామివారే అని తెలుసుకుని అనంతాల్వాల్ ఎంతో దుఃఖిస్తూ తనని క్షమించమని వేడుకుంటాడు. అలాగే అక్కడి ఉన్న ఆచార్యులకు ఆ గడ్డం నుంచి రక్తం కారడం ఆగడం కోసం పచ్చకర్పూరాన్ని అక్కడ పెట్టమని చెప్తాడు. అప్పుడు గాయం నుండి రక్తం కారడం ఆగిపోతుంది. అందువలనే ఇప్పటికీ కూడా తిరుమలలో స్వామివారికి గడ్డం కింద భాగంలో పచ్చకర్పూరం రాసి ఉంచుతారు. ఇక్కడ గుడిలోని ప్రత్యేకతలను మనం అయ్యవారి మాటల్లో విందాం.
ఓం నమో వెంకటేశాయ. పల్నాటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా ప్రసిద్ధి చెందిన ఈ యొక్క జంగమేశ్వర గ్రామంలో స్వామివారు 48వ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. స్వామివారు 78లో గ్రామస్తుల చేత ప్రతిష్ట జరిగినది. అప్పటి నుంచి కూడా దినదినాభివృద్ధిగా స్వామివారి యొక్క మహిమలను చూపిస్తూ స్వామివారి యొక్క కృపా కరుణా కటాక్షాలు భక్తుల మీద చక్కగా ఉన్నవి. ఈ యొక్క స్వామివారి యొక్క గుడి పల్నాటిలోని ప్రసిద్ధిగా గాంచింది దేవాలయము. ఈ దేవాలయంలో సంవత్సరానికి ఒక 300 వివాహాలు జరుగుతుంటవి. ప్రతి శనివారం స్వామివారి మొక్కుబళ్ళు చెల్లించుకుని ఉంటారు, పొంగలు చేసుకుని ఉంటారు. చక్కగా మాకు ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరినాయి అనుకొని వాళ్ళు భక్తులు వాళ్ళ యొక్క భక్తిని రకరకాలుగా చాటుకున్నారు. వస్తు రూపేణా, వస్త్రాల రూపేణా స్వామివారికి అన్నీ కూడా వాళ్ళు సమకూర్చుకున్నారు. దినదినాభివృద్ధిగా వెలుగొందుతూ ఈ యొక్క స్వామివారు పల్నాడులోనే చాలా ప్రసిద్ధిగా ఉన్నారన్నమాట. ఈ యొక్క స్వామివారి బ్రహ్మోత్సవాలు పాల్గొన శుద్ధ తదియ వార్షికంగా బ్రహ్మోత్సవాలు మహాశివరాత్రి వెళ్ళిన తర్వాత ఐదో రోజు ఈ యొక్క స్వామివారి కళ్యాణ కార్యక్రమాలు జరుగుతుంటాయి. 4 రోజుల పాటు కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఆ తర్వాత దసరా కానీ ధనుర్మాస సంక్రాంతి ఉత్సవాలు బాగా జరుగుతుంటాయి. స్వామివారి యొక్క ప్రసిద్ధి ఏంటంటే ముఖ్యముగా ఈ యొక్క సన్నిధిలో వివాహం చేసుకుంటే చక్కగా సంతానం కలుగుతుందని, కోరికలు నెరవేరుతాయి అనుకొని ప్రసిద్ధి. అందుకే చాలా మారుమూల గ్రామం అయినా కూడా చుట్టుపక్కల కొన్ని మండలాల్లో స్వామివారికి ఒక మంచి పేరు ఉన్నదంటే ఆశ్చర్యపోవాల్సిన విషయం కాదు. ఈ యొక్క స్వామి యొక్క గ్రామస్తులు కూడా మాకు కలిసికట్టుగా సహకరించి ఈ యొక్క కళ్యాణోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు స్వామివారి రథోత్సవ కార్యక్రమం కూడా కలదు. ప్రతి సంవత్సరం కూడా ఇంతే జరుగుతుంటుంది. స్వామివారికి బంగారపు ఆభరణాలు కూడా అందరూ కూడా భక్తితో చేయించున్నారు. స్వామివారికి దాదాపు 80 లక్షల రూపాయల వ్యయంతో స్వామివారికి బంగారపు కిరీటము, బంగారపు నామము అన్ని కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నది స్వామివారి యొక్క అలంకారము. అన్ని వాహనాల సేవలు అన్నీ ఉన్నాయి. పక్కన స్వామివారి మండపాలు ఉన్నాయి, 3 మండపాలు ఉన్నాయి. చుట్టుపక్కల వివాహం చేసుకోవడానికి చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయముగా ఇది అందరూ భక్తులు చెప్పుకుంటున్నారు. అందుకే ఈ యొక్క పల్నాటి తిరుమల వెంకటేశ్వర స్వామివారి దేవస్థానముగా చాలా చక్కగా ప్రసిద్ధిగాంచింది దేవాలయము.